ఈ సెషన్ నేను ఆ, చాలా ఆర్ఎండి చేసేసి నేను ప్రిపేర్ చేసి చేసిన. అండ్ మీరు కూడా అందరూ చాలా జాగ్రత్తగా వినండి, కావాలంటే నోట్స్ తీసుకోండి, ఎందుకంటే చాలా పాయింట్స్ మేబీ స్లైడ్లో ఉండకపోవచ్చు. నేను జనరల్గా నా ఎక్స్పీరియన్స్తో నేను చెప్తాను. సో మేబీ మీరు నోట్స్ తీసుకోండి. And it's a very very important session. మీరు ఇంకా మీ స్ట్రెంగ్త్కి పెంచుకున్నారనుకోండి, మీ నాలెడ్జ్కి పెంచుకున్నారనుకోండి, మీరు ఇన్ ఎక్కువ మందికి సొసైటీలో హెల్ప్ చేయగలిగారనుకోండి, you can create a great business అనమాట. It is that kind of a sector. So obesity and weight loss ఇది ఒక చాలా చాలా పెద్ద సెక్టర్ అన్నమాట. It is like an opportunity మన అందరి కోసం. మనము చాలా మందికి మన సొసైటీలో మనం హెల్ప్ చేసుకోవచ్చు. సో ఇవాళ మనము ఒబేసిటీ గురించి తెలుసుకుందాం. What exactly is obesity, ఎలా వస్తాయి, కారణాలు ఏంటి, దానికి కాంప్లికేషన్స్ ఏంటి, అండ్ ఎలా మనము ఈ ఒక భయంకరమైన మహమ్మారితో మనము కాపాడుకోవచ్చు మన ఫ్యామిలీకి, సొంతకి అండ్ మన సొసైటీకి. దాని గురించి మనం తెలుసుకుందాం. So are you all ready? Within two to three years we will be the number one leaders in obesity as well. ఒబేసిటీలో కూడా మనము అందరికీ మనము <clears throat> beat చేసేస్తాము. So do we want that as a nation? I'm sure మీ అందర్ answer would be no. We don't want our nation to become obese, ill, fat, right? ఈ ఒబేసిటీ వల్ల ప్రాబ్లమ్స్ ఏమొస్తాయి? Number one, stroke, brain stroke. ఎక్కువ బాడీలో కొవ్వు ఉన్నాయంటే ఆ కొవ్వు తర్వాత బ్లడ్లో వస్తుంది, బ్లడ్ బాగా గట్టిగా అవుతుంది, బ్లడ్లో కొలెస్ట్రాల్ పెరిగిపోతాయి, ఎల్డిఎల్ పెరిగిపోతాయి, అండ్ ఆ బ్లడ్ బ్రెయిన్లో ఎక్కడో ఆగిపోతుంది అండ్ స్ట్రోక్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. తర్వాత స్లీప్ యాప్నియా, గురకలు, పడుకున్నప్పుడు సడన్గా బ్రీదింగ్ ఆగిపోతుంది, స్లీప్ యాప్నియా, దానివల్ల హార్ట్ ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి లంగ్ డిజీజ్, అస్థమా, బ్రోంకైటిస్, ఇలాంటివి బ్రీదింగ్ ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. మీరు చూడండి, ఎక్కువ లావు ఉన్న వాళ్ళు ఎప్పుడైనా హెవీగా బ్రీదింగ్ చేస్తారు, వాళ్ళకి బ్రీదింగ్ బాగా డిఫికల్టీ ఉంటుంది. తర్వాత లావు ఉండడం వలన heart diseases, C V D, C A D, coronary artery disease, coronary valvular disease, కార్డియోవాస్కులర్ డిజీజ్, ఇవన్నీ మనకి ఎక్కువ రావడానికి అవకాశాలు ఉన్నాయి. తర్వాత లివర్ డిజీజ్, ఫ్యాటీ లివర్. ఈ మధ్యలో మీరు వెళ్ళి సోనోగ్రఫీ చేపిస్తే మ్యాక్సిమం జనాలకి fatty liver one grade one వస్తుంది. అంటే fatty liver grade one means extra fat ఉంది, అది లివరే ప్రాసెస్ చేస్తుంది కాబట్టి లివర్లో స్టోర్ అయి ఉంది extra fat. So liver diseases రావడానికి ఎక్కువ కారణాలు because of obesity, cirrhosis of liver. Next వచ్చేసి గాల్ స్టోన్స్. ఎక్కువ లివర్లో ఫ్యాట్ ఉన్నాయంటే గాల్ స్టోన్స్, కొలిలిథియాసిస్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. Diabetes type two, one of the biggest complications of obesity is diabetes type two. అది చిన్నపిల్లల్లో కూడా ఎక్కువ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ప్యాంక్రియాటైటిస్. ఆ ప్యాంక్రియాస్ ఒక గ్రంథి ఉంటుంది, దానిలోనే ఇన్సులిన్ రిలీజ్ అవుతుంది. ఆ ప్యాంక్రియాస్ సరిగా వర్క్ చేయదు, సరిగా ఇన్సులిన్ రిలీజ్ అవ్వదు. అది కూడా డయాబెటీస్కి ఎక్కువ ప్రమోట్ చేస్తుంది. దాంతోపాటు రీసెంట్ స్టడీస్ ఏం చూపిస్తుందంటే ఒబేసిటీ ఉన్న వాళ్ళకి క్యాన్సర్, కొన్ని క్యాన్సర్ రావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. లైక్ బ్రెస్ట్ క్యాన్సర్ ఫీమేల్స్లో, యూటరైన్ క్యాన్సర్, ఓవేరియన్ క్యాన్సర్, మేల్స్లో lung cancer, blood cancer, prostate cancer. ఇది ఒబేసిటీ ఉన్న వాళ్ళకి రావడానికి కారణ ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. This is the recent studies. High blood pressure వస్తుంది, ఆర్థరైటిస్ ఉన్నాయి, ఆర్థరైటిస్ ఎక్కువ వస్తుంది. ఎందుకంటే మొత్తము పైన బాడీ, అప్పర్ బాడీ వెయిట్ మొత్తము నీ జాయింట్స్ మీద, యాంకిల్ జాయింట్స్ మీద పడుతుంది కాబట్టి ఈ ఆర్థరైటిస్ అండ్ గౌట్ ఇవి అన్ని కాంప్లికేషన్. అంటే అంటే ఒబేసిటీ, ఒక పర్సన్ ఒబీస్ ఉన్నాడంటే ఆటోమేటిక్లీ ఆయన ఈ అన్ని డిసీజెస్కి ఇన్వైట్ చేస్తున్నాడు. ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఆయనకి బోనస్లో వస్తుంది. ఆయన వద్దంటే కూడా వస్తుంది, బోనస్ అన్నమాట ఇది. అంటే మనము అసలు వడ్డీ అంటాం కదా, అసలు ఒబేసిటీ ఉంది, వడ్డీలో ఈ అన్ని మీకు వస్తుంది. ఇది ఉన్నాయంటే అది మీరు వద్దు వద్దు వడ్డీ వద్దు అంటే కూడా అది వడ్డీ వస్తూనే ఉంటుంది. ఆటోమేటిక్ ఆటోమేటిక్ సిస్టమ్ ఉంది ఇది. So these are the complications of obesity.
And forty plus percent of India is suffering from this. Now how to manage and prevent obesity? ఈ మూడు చేస్తే తర్వాత మీకు nutritional support from I M C product మీకు పనికి వస్తుంది. This is the fourth thing. So ఈ ఒబేసిటీ మేనేజ్మెంట్ ఫోర్ పిల్లర్స్ మీద ఆధారపడి ఉన్నాయి. ఫోర్ పిల్లర్స్ ఏంటి? నంబర్ వన్, డయటరీ మోడిఫికేషన్ చేయాలి, calorie deficit, high protein, high fiber, limit sugar and processed food, hydration, ఎక్కువ వాటర్ తాగాలి. నంబర్ టూ, ఎక్సర్సైజ్ డైలీ చేయాలి, ఫిజికల్ యాక్టివిటీ చేయాలి, strength building, strength training, cardio and NEAT. And third వచ్చేసి లైఫ్ స్టైల్ చేంజెస్, మీ నిద్ర, మీ స్లీప్ అండ్ స్ట్రెస్ మేనేజ్ చేయడానికి యోగా, మెడిటేషన్ చేయాలి, బ్రీదింగ్ ఎక్సర్సైజ్ చేయాలి. And fourth is I M C nutrition support. మన కంపెనీ ఒక కొత్త ప్రొడక్ట్ లాంచ్ చేసింది, ఐఎంసి డైలీ డయట్. ఇది పీ ప్రోటీన్ అనమాట. మార్కెట్లో చాలా ప్రోటీన్స్ అవైలబుల్ ఉన్నాయి, దాంట్లో వే ప్రోటీన్, సోయ్ ప్రోటీన్ ఉన్నాయి. But pea protein is a plant based, easily digestible protein, suitable for vegetarians, vegans and ఎవరికైనా లాక్టోజ్ ఇంటాలరెన్స్ ఉన్నాయి వాళ్ళకి కూడా ఇది బాగా వర్క్ చేస్తుంది. వాళ్ళకి ఏమీ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా బాగా రిజల్ట్స్ వస్తాయి. అదేవిధంగా ఈ pea protein rich in all the amino acids, essential amino acids ఉన్నాయి. మసల్ గ్రోత్ అండ్ వెయిట్ మేనేజ్మెంట్లో బాగా పనికి వస్తుంది. ఐరన్ రిచ్ ఉంటాయి పీ ప్రోటీన్. ఇది బెటర్ దెన్ వే ప్రోటీన్, ఎందుకంటే వే ప్రోటీన్లో ఐరన్ ఉండవు అండ్ ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి వే ప్రోటీన్ సరిగా అంటే ఇంత ఎఫెక్టివ్గా పనిచేయరు. So pea protein basically side effect లేదు. డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కిడ్నీ ప్రాబ్లమ్స్ ఏమీ రాదు ఇది ప్రొడక్ట్ తీసుకుంటే. డయాబెటీస్ వాళ్ళు తీసుకోవచ్చు, హార్ట్ ప్రాబ్లమ్స్ వాళ్ళు తీసుకోవచ్చు. కానీ కిడ్నీ ఫెయిలియర్ ఎవరికైనా ఉన్నాయి అంటే మీరు మీ డాక్టర్స్కి కన్సల్ట్ చేయాల్సిందే. ఇది ఈజీలీ డైజెస్టబుల్ ప్రోటీన్, చాలా చాలా ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది, ఎందుకంటే హై ఇన్ ఫైబర్స్ కూడా ఉన్నాయి, దాంట్లో డైజెస్టివ్ ఎంజైమ్స్ ఉన్నాయి. సో జనరల్గా చాలా మందికి ప్రోటీన్ పౌడర్ తీసుకున్న తర్వాత వాళ్ళకి పొట్టలో ఉబ్బినట్టుగా అనిపిస్తుంది, కొద్దిగా అన్ఈజీగా అనిపిస్తుంది. కానీ మన protein is very very easy to digest. రెండు ఫ్లేవర్స్లో ఉన్నాయి, చాక్లెట్ అండ్ మ్యాంగో ఫ్లేవర్లో. Very good taste, excellent taste. So ఈ pea protein is better than soy protein and whey protein. అంటే న్యూట్రిషనల్ వాల్యూస్ కూడా, డైజెషన్ కూడా అండ్ సైడ్ ఎఫెక్ట్స్ కూడా లేదు. సో ఫ్రెండ్స్, ఇది ఒక total weight reduction meal plan ఉంది. సో మన ప్రోటీన్ మీరు వెయిట్ రిడక్షన్కి అండ్ వెయిట్ గెయిన్ కోసం కూడా వాడవచ్చు. సో ఈ వెయిట్ రిడక్షన్లో ఎలా పనికి వస్తుంది అది చూడండి. మార్నింగ్ సెవెన్ ఏఎం మీరు లేవంగానే ఒక గోరువెచ్చని నీళ్ళతో పాటు ఎలో స్పైరులినా మీరు తీసుకోండి ట్యాబ్లెట్. తర్వాత బ్రేక్ఫాస్ట్ ఎయిట్ థర్టీ, ఇది మీరు మీ బ్రేక్ఫాస్ట్కి స్కిప్ చేసేసి రిప్లేస్ చేస్తున్నారు. అంటే మీరు వెయిట్ తగ్గించాలనుకుంటున్నారంటే బ్రేక్ఫాస్ట్ బదులు మీరు I M C daily protein diet one sachet ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో కలిపి మీరు తీసుకోవచ్చు. దాంట్లో కావాలంటే మీరు టేస్ట్ కోసం ఏదైనా berries like strawberry, blueberry, blackberry అట్లా మీరు ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. కానీ నార్మల్ కూడా చాలా టేస్టీగా ఉంది. మీరు చాక్లెట్ ఆర్ మ్యాంగో ఫ్లేవర్ తీసుకుంటే విత్ వాటర్ ఓన్లీ చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు ఈ మధ్యలో ఒక వీడియో చూసే ఉంటారు, మన ఎండి గారు సత్యన్ భాటే గారు, ఆయన కూడా డైలీ డయట్ తీసుకుంటున్నారు, ప్రోటీన్ డయట్. మొన్న ఒక వీడియోలో ఆయన చూపించారు, గ్రైండర్ ఏదో ఉంటుంది కదా, గ్రైండర్లోనే ఆయన కొన్ని స్ట్రాబెర్రీస్ వేసేసి మన చాక్లెట్ ఫ్లేవర్తో పాటు ఆయన తీసుకుంటున్నారు. నేను కూడా అట్లాగా తీసుకుంటున్నాను ఎవ్రీడే. నేను సెవెంటీన్త్ రోజు ఢిల్లీలో ఉన్నాను, అక్కడే నేను ఆ ప్రోటీన్ పౌడర్ తీసుకున్నాను. డైలీ నేను వన్స్ నేను మార్నింగ్ తీసుకుంటున్నాను every day, and only one time నేను తింటాను ఎవ్రీ డే. నాది last maybe eleven ten eleven డేస్లో నా weight has come down to almost eighty five kgs. I was eighty nine kgs, eighty nine, eighty nine point five. I'm now eighty five kgs, eighty five, eighty four point five, అంటే ఫోర్ ఫోర్ కేజీస్ దాదాపు తగ్గిపోయింది. ఇది ఎంత ఫాస్ట్ రిజల్ట్ ఉన్నాయి. So breakfast eight eight thirty మీరు IMC డైలీ ప్రోటీన్ తీసుకోవచ్చు. మధ్యాహ్నం కొద్దిగా మీకు ఆకలి వేసింది అనుకోండి, ఎందుకంటే సడన్గా మనము బ్రేక్ఫాస్ట్ మానేస్తే ఈ ఉప్మాలు, పూరీలు, ఈ వడాలు ఇవన్నీ మనకి అలవాటు ఉన్నాయి. సో అది బాడీ మైండ్కి కావాలి. సో అవి తినకుండా మేబీ మీరు నార్మల్ డ్రై ఫ్రూట్స్ ఏదో ఆల్మండ్, వాల్నట్స్ తీసుకోండి.
నెక్స్ట్ వన్ పిఎంకి లంచ్కి మీరు IMC వెజిటేబుల్ సూప్ తీసుకోండి, plus one cup of dal, one cup of mixed vegetable. ఆ మిక్స్డ్ వెజిటేబుల్లో బీట్రూట్ ఉండొచ్చు, స్లైట్ వెరీ స్లైట్ ఆయిల్లో మీరు కుక్ చేయండి. బీట్రూట్ ఉండొచ్చు, బీన్స్ ఉండొచ్చు, లీఫీ వెజిటేబుల్స్ ఉండొచ్చు, గ్రీన్ లీఫీ వెజిటేబుల్, లేకపోతే క్యారెట్ ఉండొచ్చు. ఇలాంటివి ఏదో సబ్జీ వెజిటేబుల్ చేసి one roti, wheat roti or brown rice తీసుకోండి. Then afternoon four పిఎంకి వన్ ఫ్యాట్ అవే ట్యాబ్లెట్ తీసుకోండి, అది ఎన్హాన్స్ చేస్తుంది ఫ్యాట్ బర్నింగ్కి. నెక్స్ట్ ఈవినింగ్ సిక్స్ పిఎం మళ్ళీ మీరు వెయిట్ లాస్ చేయాలనుకుంటే IMC డైలీ డయట్ ప్రోటీన్ తీసుకోండి. టూ ఫిఫ్టీ ఎంఎల్ చల్లటి నీళ్ళలో మీరు తీసుకోవచ్చు. Seven thirty dinner, seven thirty P M కొద్దిగా grilled vegetables with bajra roti or jowar roti తీసుకోవచ్చు మీరు. నైట్ రైస్ తీసుకోవద్దు. అండ్ నైట్ పడుకునే ముందు around nine P M detox I M C detox tea, infusion tea వస్తుంది. వండర్ఫుల్, అది డీటాక్స్ కోసం చాలా బాగుంది, అది మీరు తీసుకోవచ్చు in the night. So this is the total meal plan, weight reduction meal plan. ఇది మీరు ఫాలో చేస్తే ఆన్ అన్ యావరేజ్ మీ వెయిట్ ఒక three to four kgs, maximum five kgs నెలకి తగ్గించవచ్చు. దానికైనా ఎక్కువ తగ్గకూడదు. దానికైనా ఎక్కువ is not good for the health, not good for the body, not good for the heart, not good for the liver. So three to five kgs maximum is okay. ఇది మీరు రెగ్యులర్గా ఫాలో చేస్తే, ఇన్ దానికైనా ముందు నేను ఏదో త్రీ మీకు చెప్పాను, లైఫ్ స్టైల్ చేంజెస్ అండ్ ఫుడ్లో, ఎక్సర్సైజ్లో, ఇవన్నీ మీరు ప్రాపర్గా చేస్తే మీరు ఖచ్చితంగా మీరు తగ్గిస్తారు. సో మీ దగ్గర ఎవరైనా వచ్చారనుకోండి, అలా వెయిట్ హండ్రెడ్ ఉన్నాయి, B M I is say for example and అది థర్టీ ఎయిట్ ఉంది అనుకోండి, థర్టీ ఫైవ్ ఉన్నాయి అనుకోండి, you want to bring it to twenty five normal or twenty four తీసుకొని రావాలంటే ఆయన అడుగుతారు ఎన్ని రోజు పడుతుంది అని. మీరు చెప్పండి three to five kgs is normal weight loss, మన టోటల్ ప్రోగ్రామ్ ద్వారా మంత్లీ అవుతుంది. సో మేబీ మీకు ఆల్మోస్ట్ దాదాపుగా సెవెంటీ ఫైవ్ దాకా రావాలంటే, ట్వంటీ ఫైవ్ కేజీస్ తగ్గాలంటే మీకు ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ పడుతుంది. అది మీరు ఫస్ట్గా చెప్పేసండి వాళ్ళకి. Okay, and so this is the fat burning cycle. Spirulina, తర్వాత ప్రోటీన్ డైలీ డయట్, తర్వాత సూప్, తర్వాత ఫ్యాట్ అవే, తర్వాత ప్రోటీన్ డైలీ డయట్, తర్వాత మన I M C detox tea and exercise. ఇది మీరు రెగ్యులర్గా చేస్తున్నారంటే మీ ఫ్యాట్ బర్నింగ్ సైకిల్ ప్రాపర్గా రన్ అవుతుంది. అప్రాక్సిమేట్లీ మంత్లీ ఇన్వెస్ట్మెంట్ ఇది ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. కావాలంటే తీసేసుకోండి మీరు ఒక screen shot. So spirulina and fat away ఏదో ఉన్నాయి, అది మీకు టూ మంత్స్ వస్తుంది. ఏదో కాస్ట్ ఉంది, అది మీకు టూ మంత్స్ కోసం ఉన్నాయి. మిగతా డైలీ డయట్ ఇవన్నీ వన్ వన్ మంత్ కోసమే కాస్ట్ ఉంది ఇది. So this is the D P price. కానీ నెక్స్ట్ మనం next month onwards G R I income అయితే స్టార్ట్ అయితే, అంటే మీ అందరికీ తెలుసు, first purchase two thousand five hundred B V వరకు కొత్త వాళ్ళకి వాళ్ళకి టెన్ పర్సెంట్ డిస్కౌంటే వస్తుంది. సో మీరు ఆ విధంగా ఒక ప్లాన్ రెడీ చేసేసి ఎవరి దగ్గర వెళ్తే వాళ్ళకి చెప్పండి, చూడండి మీ ఫస్ట్ పర్చేజ్ ఈ దాంట్లో ఉంటుంది, నెక్స్ట్ మంత్ ఆన్వర్డ్స్ మీకు ఈ స్క్రీన్లో ఉన్న ప్రైస్లో మీకు దొరుకుతుంది ప్రొడక్ట్స్. సో ఫ్రెండ్స్, ఈ ప్రొడక్ట్ not only weight లాస్లో పనికొస్తుంది, వెయిట్ గెయిన్ కోసం కూడా పనికొస్తుంది. ఎవరైనా బక్కగా ఉన్నారు, వాళ్ళ బిఎంఐ చాలా తక్కువ ఉన్నాయి, అండర్ వెయిట్ ఉన్నారు, సో వాళ్ళు నార్మల్ వాళ్ళు ఫుడ్ ఏదో తింటున్నారు, దాంతోపాటు వాళ్ళు మన protein powder, for example chocolate protein powder ఉంది, చాక్లెట్ ప్రోటీన్ పౌడర్కి వాళ్ళు హోల్ క్రీమ్ మిల్క్ ఏదో ఉంటుంది, అంటే బఫెలో మిల్క్, దాంట్లో కలిపేసి దాంట్లో బనానా are sapota mix చేసేసి వాళ్ళు డైలీ టూ టైమ్స్ తీసుకుంటే వాళ్ళు వెయిట్ గెయిన్ అవుతారు. వెయిట్ తగ్గించే వాళ్ళు సపోటా అండ్ బనానా మిక్స్ చేయొద్దు దయచేసేసి, మిల్క్ తీసుకోవద్దు, వాళ్ళు ఓన్లీ వాటర్లో తీసుకోవాలి. అంటే వెయిట్ ఎవరైనా తగ్గించాలనుకుంటున్నారో వాళ్ళు వాటర్లో తీసుకోవాలి, వెయిట్ పెంచాలనుకుంటున్నారు వాళ్ళు మిల్క్లో తీసుకోవాలి. సో మ్యాంగో ఫ్లేవర్ ఎవరికైనా ఉన్నాయంటే వాళ్ళు మ్యాంగో కలిపేసి తాగితే మిల్క్తో పాటు హోల్ క్రీమ్ మిల్క్తో వాళ్ళకి వెయిట్ ఎక్కువ అవుతుంది. సో వాళ్ళు ఏమి మీల్ ప్లాన్ ఫాలో అవ చేయడం అవసరం లేదు. వాళ్ళు నార్మల్గా ఏదో వాళ్ళు తింటున్నారు ఫుడ్, నార్మల్గా ఇంట్లో ఏదో వంటలు చేస్తున్నారు, ఇవన్నీ వాళ్ళు తీసుకుంటూ మన protein powder with milk added with some high calorie fruits అది తీసుకుంటే వాళ్ళ వెయిట్ ఇంక్రీజ్ అవుతుంది.
రైట్? సో మీకు మార్కెట్లో రెండు రకాలుగా మీకు కస్టమర్స్ వస్తారు. వెయిట్ గెయిన్ కోసం కూడా, వెయిట్ లాస్ కోసం కూడా వస్తారు. సో ఈ రెండు కస్టమర్స్కి, క్లయింట్స్కి మీరు మన ప్రొడక్ట్స్తో హెల్ప్ చేసుకోవచ్చు. అండ్ I hope మీరు ఇది ప్రొడక్ట్స్ ఫస్ట్ మీ ఇంట్లో మీరు వాడండి. ఇవాళ మీరు మీ బిఎంఐ చెక్ చేశారు, మీకు తెలిసిపోయింది మీరు ఏ లెవెల్లో ఉన్నారో, ఎక్కడ ఉన్నారో. సో మీరు ఇప్పుడు నుంచి డైలీగా మీరు యూజ్ చేయండి. మార్నింగ్ మీరు స్కిప్ చేస్తున్నారా, ఆఫ్టర్నూన్ మీరు స్కిప్ చేస్తున్నారా, ఈవినింగ్ మీరు స్కిప్ చేస్తున్నారా, మీ కన్వీనియన్స్ బట్టి మీరు చూడండి, మీ వర్క్ ప్యాటర్న్ బట్టి మీరు చూడండి. అండ్ మీరు మీ weight loss or weight gain journey ఏదో ఉంది, అది ప్రాపర్ రికార్డ్ చేయండి. మార్కెట్లో వెళ్తే కూడా మీరు ఎవరికైనా హెల్ప్ చేస్తున్నారంటే ఆ టోటల్ జర్నీ రికార్డ్ చేయండి. అంటే ప్రొడక్ట్ ఇచ్చే ముందు వాళ్ళ ఫోటోగ్రాఫ్స్ తీసుకోండి, వాళ్ళ వీడియోస్ తీసుకోండి. అండ్ ఆ జర్నీ ఏదో ఉంది, వాళ్ళు టూ మంత్స్ వాడిన తర్వాత ఇంత తగ్గించ తగ్గించిందా వెయిట్, ఇంత ఎక్కువైందా, త్రీ మంత్స్, ఫోర్ మంత్స్, అట్లా మొత్తము ఆ జర్నీకి రికార్డ్ చేయమని చెప్పండి. అండ్ మీరు చేస్తున్నారంటే మీరు స్వంతగా మీరు రికార్డ్ చేయండి ఆ సెషన్, ఆ మొత్తం దానికి జర్నీకి. So thank you very much for staying absolutely calm and మీరు ఎంత డెలిజెంట్గా ఈ సెషన్కి విన్నారు, ఇంత పేషెంట్గా ఈ సెషన్కి విన్నారు. So thank you very much.
Thank you sir, thank you sir. Sir, obesity.
Healthy, wealthy life with I M C.